Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
mukku avinash అంటే మనందరికీ తెలుసు. కడుపులోనే బేబీ 2 హోల్స్ ఉన్నాయి. హార్ట్లో హోల్స్ ఉండడం వల్ల బేబీ చనిపోయింది.
గర్భంలో ఉండంగా గుండె జబ్బుల్ని కనుక్కోవచ్చా? కనుక్కుంటే మనం పిల్లల్ని ఎలా కాపాడుకోవాలనే
Welcome to our channel. ఈరోజు మన టాపిక్ అండి jabardasth mukku avinash గారి గురించి మనందరికీ తెలిసిందే. అంటే వాళ్ళ బేబీ కడుపులోనే చనిపోవడం జరిగింది. ఎందుకు అంటే హార్ట్లో 2 హోల్స్ ఉండడం వల్ల చనిపోయింది అని చెప్పేసి చెప్పారు. ఆయన్నే ఇన్స్టా వేదికగా చెప్పారు. సో ఈ విషయాల గురించి ఎందుకు ఇలా అయ్యింది, ఈ విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ Movva Srinivas గారు. ఆయన ద్వారా అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కామేష్.
mukku avinash అంటే జబర్దస్త్ పరంగా mukku avinash అంటే మనందరికీ తెలుసు. సో బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళ కడుపులోనే బేబీ 2 హోల్స్ ఉన్నాయి. హార్ట్లో హోల్స్ ఉండడం వల్ల బేబీ చనిపోయింది, తర్వాత అబార్షన్ అయిందని చెప్పేసి అంటున్నారు. అసలు ఇలా అవ్వడానికి గల కారణాలు ఏమంటారు సార్?
మొదటగా ఇప్పుడు కామేష్, ఇప్పుడు మనం ఎవరన్నా సెలబ్రిటీ ఏదో హెల్త్ ఇష్యూ వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, మనం వాటి గురించి వీడియోస్ చేస్తున్నాం. ఇది ఆ ఇష్యూ మీద ఫోకస్ అవ్వడానికి తప్ప వాళ్ళకి బాధ కలిగించే విధంగా చేయడానికి మన ఉద్దేశం కాదు. సో మొదట వారి బాధ మనం పంచుకుంటున్నాం, వారికి తెలియజేస్తూ, మన వారికి సంతాపాలు తెలియజేస్తూ, ఈ ఇష్యూ వారి వల్ల ఇష్యూకి ఎక్కువ ఫోకస్ రావాలని, దీనివల్ల ఎక్కువ మందికి తెలియడం ద్వారా వారు పిల్లల్ని వాళ్ళు కాపాడుకోగలరనే ఉద్దేశంతో మనం చేస్తున్నామండి. ఇది ఒకళ్ళ కష్టం చూసి మనం సంతోషించడము, మనం వీడియోలు చేసుకోవటం గురించి కాదు అనేది నేను ప్రజలకు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఫస్ట్. నెక్స్ట్ మనం ఇష్యూ ఇప్పుడు ఏంటంటే, గర్భంలో ఉండంగా గుండె జబ్బుల్ని కనుక్కోవచ్చా? కనుక్కుంటే మనం పిల్లల్ని ఎలా కాపాడుకోవాలనే దాని గురించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ చెప్పాలంటే, మామూలుగా రొటీన్గా అందరూ గర్భిణీలకి కూడా గర్భంలో ఉన్నటువంటి బిడ్డ గుండె బాగుందా లేదా అని రొటీన్గా స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేసినప్పుడు గుండెలో సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని చెప్పేటటువంటిది ముందే ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
So మీరు అడిగింది ఎగ్జాక్ట్గా ఏంటంటే గుండెలో హోల్స్ ఉన్నాయా అని. గర్భంలో ఉన్న ప్రతి బిడ్డకి కూడా అది బయటకు వచ్చిన తర్వాత గుండె కాదు, అది వేరే గుండె. ఆ గుండెలో గర్భంలో ఉన్నప్పుడు హోల్స్ అనేవి సహజం. 2 హోల్స్ మీరు చెప్పినట్టుగా ఉంటాయి, అందరికీ ఉంటాయి, ఉండాలి నిజానికి.
Okay sir.
సో హోల్స్ అనేవి ప్రాణాపాయం కాదు.
Okay sir.
First question, గర్భంలో ఉన్నటువంటి బిడ్డకి సీరియస్ ప్రాబ్లమ్స్ అన్ని ముందే మనం పసిగట్టచ్చు అని చెప్తున్నాం. ఇప్పుడు ఎలాగైతే మనం అడల్ట్స్కి వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత అందరికీ, అక్కడి నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా 2D echo అని చేస్తారు, మీకు అందరికీ తెలిసిన విషయం.
Yes sir. Okay.
So 2D echo ఎలాగైతే బయట చేస్తామో అదే 2D echo గర్భంలో ఉన్న బిడ్డకు కూడా చేయొచ్చు. చేసి మనం ప్రాబ్లం ఉందో లేదో పసిగట్టవచ్చు. అది తీవ్రమైనటువంటి, అంటే ఇక పుట్టిన తర్వాత బిడ్డ బతకడం కష్టం అన్నప్పుడు మాత్రమే గర్భస్రావానికి వెళ్ళండి అని చెప్పడం జరుగుతుంది.
Okay sir.
అది కరెక్టబుల్ ప్రాబ్లం అనుకోండి, అంటే హోల్స్ కాదు, హోల్స్ కాకుండా అది ఆపరేషన్ చేయడం ద్వారా బిడ్డ బతికే అవకాశం ఉంది అని చెప్తే జనరల్గా గైనకాలజిస్టులు లేకపోతే కార్డియాలజిస్ట్ ఏం చెప్తారంటే గర్భస్రావం చేయించుకోండి అని చెప్పి చెప్పరు. ఎందువల్ల మన బిడ్డని కాపాడే అవకాశం ఉంది, అది లివింగ్ బేబీ, ఇది ఒక మనిషి లాంటిది కాబట్టి. సో ఏమంటామంటే పుట్టిన తర్వాత ఆపరేషన్ చేస్తే బిడ్డ బతికే అవకాశం ఉందండి. ఒక్కొక్కసారి ఏమవుతుంటే అవి కాంప్లెక్స్ కంజెనిటల్ ప్రాబ్లమ్స్ అంటే కొంచెం ఒకదానికంటే ఇప్పుడు హోల్స్ కంటే కూడా తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ఆపరేషన్ 2-3 ఆపరేషన్లు పడే అవకాశం ఉంటుంది.
Okay sir.
అప్పుడు ఆపరేషన్ చేస్తే బిడ్డ బతికే అవకాశం ఉందండి, గర్భస్రావం వద్దండి అని చెప్తారు.
Okay sir.
అది నిజానికి డాక్టరు ఆ తల్లిదండ్రులు కూర్చుని మాట్లాడుకుని ఒక డెసిషన్ తీసుకోవాల్సినట్టు అవసరం ఉంటుంది.
Okay sir. ఇప్పుడు లోపల నిజంగా హోల్ ఉంది, గర్భస్రావం కూడా వాళ్ళు వద్దనుకుంటే కడుపులో బిడ్డ ఉండంగానే ఏమన్నా అంటే అత్యాధునికంగా మన ట్రీట్మెంట్లు ఏమన్నా అందుబాటులో ఉన్నాయంటారు?
మొదటగా హోల్స్ అనేది జబ్బు కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. హోల్స్ అనేవి చాలా చిన్న ప్రాబ్లం, అది అవసరం కూడా.
Okay okay
బిడ్డ పుట్టిన తర్వాత 2 వారాల నుంచి 2 నెలల లోపల అన్నీ తనకు తానే మూసుకుని పోతాయి, అవి జబ్బులు కావు. ఎందుకంటే నేను పిల్లలు ఈక్వల్ చాలా కామన్గా చేస్తాను, అంటే పుట్టిన తర్వాత అవి. సో వాళ్ళు హోల్ ఉంది అనగానే తల్లిదండ్రులు కంగారు పడతారు కాబట్టి క్లియర్గా చెప్పడం జరుగుతుంది, ఈ హోల్ అనేది గర్భంలో ఉంటుంది, అది జబ్బు కాదు. సో హోల్స్ వల్ల ప్రాణాపాయాలు ఉండవు. ఇప్పుడు సైనోటిక్ హార్ట్ డిజీజ్ అంటే కొంతమంది పిల్లలు పుట్టంగానే నీలంగా ఉంటారు, వాళ్ళకి రక్తంలో ఆక్సిజన్ అంత తక్కువ ఉందన్నమాట. అలాంటివి లేదా ఇంకా ఇంతకంటే పెద్దవి కాంప్లెక్స్ కంజెనిటల్ అంటే ఒక గుండెలో ఒక భాగం సరిగ్గా అసలు పెరగదు, కుడి పక్కన ఎడం పక్కన అసలు గుండె వాళ్ళకి ఉండదు. అట్లాంటి తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇవి డిస్కస్ చేయడం జరుగుతుంది. హోల్స్ అనేది అసలు ప్రాబ్లమే కాదు ఒకటి. సో గర్భంలో ఉండగా గుండెకి ఆపరేషన్ చేయొచ్చు అనేది మీ క్వశ్చన్.
yes sir.
అలాంటివి ఎక్స్పెరిమెంటల్ అండి, చేస్తారు చేయడానికి.
Okay sir.
ఇన్ఫ్యాక్ట్ మీరు ఇంటర్నెట్లో చూసినట్లయితే గుండెకి కాదు కానీ ఒక ఆపరేషన్ ఒక డాక్టర్ అమెరికాలో యూట్రస్ ఓపెన్ చేసి బిడ్డకి ఓపెన్ చేసి ఆపరేషన్ చేయగా అతను వేలు తీస్తుంటే బిడ్డ అట్లా వేలు పట్టుకుంటుంది, డాక్టర్ వేలు పట్టుకుంటుంది.
Okay sir.
అది ఇంటర్నెట్లో ఫోటో ఉంటుంది చూడండి. ఇవి చాలా చూడటానికి చాలా ఎమోషనల్గా అనిపిస్తాయి, కానీ చిన్న చిన్నవైతే పర్వాలేదు కానీ ఎందుకంటే బిడ్డ పూర్తిగా డెవలప్ కూడా కాల.
Yes sir.
So complex ఆపరేషన్లు గర్భంలో చేయడం అనేది కష్టం, అది పుట్టిన తర్వాతనే చేస్తాం బేసికల్లీ. ఇన్ఫ్యాక్ట్ ఈ టైంలో ఒకటి చెప్పడం అనేది అవసరం ఏంటంటే అసలు కడుపులో బిడ్డ ఉందా లేదా అని చెప్పడానికి మొదట సైన్ ఏంటంటే గుండె కొట్టుకోవడం. గర్భం దాల్చిన 28 రోజులకి, అంటే ఒక నెల కూడా తల్లికి కూడా తెలియదు ఇంకా గర్భం ఉందని, అంత చిన్న వయసులో గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. అంటే గుండె అంత ముఖ్యమైనది బేసికల్లీ. సో కాంప్లెక్స్ ఆపరేషన్ చేసే టెక్నాలజీ ఇంకా మనకి లేదు. సింపుల్ ఆపరేషన్స్ అయితే లోపల చేయవచ్చు, అది కూడా థియరిటికల్. మోస్ట్లీ గర్భం పుట్టిన తర్వాతనే చేయడం జరుగుతూ ఉంటుంది.
సార్, పుట్టిన తర్వాత ఎలాంటి ఆపరేషన్ చేస్తారు సార్ ఒకవేళ అట్లా ఉంటే?
సో పుట్టిన తర్వాత 3 రకాలండి. ఒకటి మరి హోల్స్ అంటున్నారు. హోల్స్ అనేవి 2 రకాల హోల్స్. అంటే గుండెలో 4 గదులు ఉంటాయి, పైన 2 కింద 2 గదులు. సో పైన హోల్ ఉండొచ్చు, కింద హోల్ ఉండొచ్చు, కొన్ని అబ్నార్మల్ కనెక్షన్స్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా ప్రాణాంతకమైనవి కావు.
అవి ఈజీలీ కరెక్టబుల్, దానివల్ల తీవ్ర పరిణామాలు కూడా ఉండవు, చాలా రేర్ కాసెస్లో తప్ప. కొంతకాలం తనకు తనకు మూసుకుపోతాయి. కొన్ని పెద్ద రంధ్రాలు ఉంటే అవి మూసుకోవు, దాన్ని సింపుల్గా చిన్న చిన్న పరికరాలతోనూ ఆపరేషన్తోనూ కరెక్ట్ చేసుకోవచ్చు. ఇది హోల్స్ వరకు ఇది. ఇకపోతే బ్లూ బేబీ సిండ్రోమ్ అంటారంటే పిల్లలు నీలంగా ఉండడం, అంటే రక్తంలో ఆక్సిజన్ ఎంత తక్కువ ఉంటుందంటే, అంటే bad blood white normal blood కలిసిపోతుంది.
Okay sir.
So రక్తంలో బ్యాడ్ బ్లడ్ ఎక్కువ ఉండి ఆక్సిజన్ అందక నీలంగా ఉంటారు. వాళ్ళ లిప్స్, చేతులు నీలంగా ఉండడం, చేతులు వేళ్ల చివర ఉబ్బుతాయి అట్లాగా. సో ఇట్లాంటివి కొంచెం కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్, దానికి ఒక ఆపరేషను రెండు ఆపరేషన్లు పడతాయి. సో ఇంకా కాంప్లెక్స్ ఉంటాయి. గుండె ఒక భాగం అంటే లెఫ్ట్ హార్ట్ రైట్ హార్ట్ అసలు డెవలప్ అయ్యే కాదు. ఇట్లాంటి కొన్ని వాటి ఏంటంటే వీటికి 2 స్టేజ్లు 3 స్టేజ్ల ఆపరేషన్లు పడతాయి. యూజువల్లీ ఇవన్నీ కూడా కొంచెం ఏంటంటే అంత అఫోర్డబుల్ కానటువంటి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి ఇవి. సో ఇవి కాస్ట్లీ ఆపరేషన్స్, ఒక్కొక్క ఆపరేషన్కి లక్షల్లో ఉంటాయి. అలాంటి 2 ఆపరేషన్లు అనుకోండి చాలా భారం పడే అవకాశం ఉన్నది. కానీ ఇవన్నీ కూడా ట్రీటబుల్లే, థియరిటికల్లీ ట్రీటబుల్. ఆపరేషన్ చేసే ఎక్స్పర్టీసు, టెక్నాలజీ హైదరాబాద్లో ఉన్నది. సో ఖచ్చితంగా మనం చేసే కెపాసిటీ ఉంది, కానీ కాస్ట్లీ పడుతుంది వాళ్ళు.
సార్, ఇప్పుడు కొంతమంది పిల్లలకి మనం అంటే గర్భంలో ఉన్నప్పుడు కానీ బయటకు వచ్చినప్పుడు కానీ ఆ టెస్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది. హార్ట్ మామూలుగా అయితే ప్రతి ఒక్కరికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కొంతమందికి రైట్ సైడ్ కూడా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తారు?
సో అది కొంచెం అంత అరుదు కానిటువంటి ప్రాబ్లం, చాలా కామన్గా చూస్తుంటాం. అంటే ఒట్టి హార్టే కుడి పక్కన ఉండడం, లేదా మొత్తం అవయవాలన్నీ కూడా ఎడమ కుడివి కుడి ఎడమ ఉండడం, ఇట్లాంటివన్నీ. అది అంత సీరియస్ ప్రాబ్లం కాదండి. దాని అరుదుగా మాత్రమే దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మోస్ట్ కామన్ ఏమవుతుందంటే గుండె కుడి పక్క ఉంటుంది, కానీ నార్మల్ గుండె ఉండడం కుడి పక్క ఉంటుంది అంతే. సో అదంత సీరియస్గా మనం భయపడాల్సినటువంటి ప్రాబ్లం కాదు.
Okay sir.
కాకపోతే అది డాక్టర్కో లేకపోతే ఎక్స్రే తీసే వాళ్ళకి చెప్పాలి ముందే, బాబు నా గుండె కుడి పక్క, లేదంటే వాళ్ళు ఇది తప్పు తీసామని ఎక్స్రే మాటి మాటికి ఎక్స్రేలు తీసి వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో డాక్టర్కి బాబు నా గుండె ఇటు పక్క ఉందని చెప్తే, లేకపోతే గుండె స్కాన్ చేసే డాక్టర్కో చెప్పకపోతే ఏంటంటే వాళ్ళు గంటలు గంటలు ఎత్తుక్కుంటూ ఉంటారు, ఏంటి నాకు కనపట్టలేదు, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అని. అది తీవ్రమైనటువంటి ప్రాబ్లం కాదండి. మీరు అడిగిన మంచి క్వశ్చన్, ఎందుకంటే చాలా కామన్గా ఉంటుంది. కామన్గా ఉండటం వల్ల వాళ్ళు భయపడటం, అలాగే వాళ్ళు డిప్రెషన్లో పోవటం ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఎడం పక్కన ఉండాల్సిన గుండె కుడి పక్కన ఉన్న, ఎడం పక్కన గుండెతో పాటుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొట్ట ఎప్పుడు ఎడం పక్క ఉండాలి, లివర్ కుడి పక్కన ఉండాలి, అది కూడా రివర్స్ అవుతుంది. పొట్ట కుడి పక్క వస్తుంది, లివర్ ఎడం పక్క వస్తుంది. ఇట్లాంటివన్నీ ఉంటాయి కానీ అవి జబ్బులు కావు. నార్మల్ అవయవాలే అటు ఇటు తిరుగుతాయి, అది సీరియస్ ప్రాబ్లం కాదు.
సార్, హార్ట్లో హోల్స్ ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి చాలా చక్కగా వివరించారు. ఈరోజు అయితే మన ప్రేక్షకులకైతే అంటే వాళ్ళకంటూ ఒక ఐడియా వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ కార్డియాలజిస్ట్ని కలుస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాను సార్. Thank you.
నమస్కారం.